ఏదైతే ఇండోసోల్ పరిశ్రమనే గౌరవ కలెక్టర్ గారు 4800 ఎకరాలు ఓన్లీ 2 గ్రామాలే ఖాళీ చేసే పరిస్థితి ఉంటుందని చెప్పి చెప్పడం, మేమందరం కూడా అదే గ్రామాల్లో పోయి పర్యటించి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకొని మేము కూడా గ్రామాలన్నీ తిరుగుతూ ఉన్నాం. కానీ వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇంట్రెస్ట్తోనే భారీ పరిశ్రమ వస్తుంది బీపీసీఎల్ అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు రెండో ప్రాంతానికి వాళ్ళని ఒప్పించి గౌరవ కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళని కరేడు ప్రాంతానికి పంపించడానికి ఓకే చేసిన తర్వాత వీళ్ళేదో గత ప్రభుత్వాల గురించి ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ దీన్ని ఏదో ఈ ప్రభుత్వం ఏదో తప్పు చేస్తుందని చెప్పి ప్రజలు తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఏదైతే ఇండోసోల్కి రావూరు చేవూరు పొలాలు మేము హ్యాండ్ ఓవర్ చేసామని చెప్పి ప్రెస్ మీట్ ముందుకు వచ్చి చెప్పడం కాదు. ఈ రోజు రావూరులో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో 16 లక్షలు ఇస్తే గౌరవ కలెక్టర్ గారు మేము కూర్చొని సీఎం గారికి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి సార్ ఇక్కడ కొంచెం రేట్లు పెంచాలని చెప్తే సీఎం గారు ఒక ఆలోచనతో రైతులకి సపోర్ట్ చేయాలని చెప్పి దాన్ని 20 లక్షలు చేస్తే మొత్తం రావూరు చేవూరు పొలాలన్నీ ఇండోసోల్కి హ్యాండ్ ఓవర్ చేశామని చెప్పి అబద్ధాలు ప్రచారం చేసేది మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా అనేక మౌలిక వసతులు కల్పిస్తామని చెప్పి గత ప్రభుత్వంలో చెప్పినప్పటికి కూడా ఎక్కడ కూడా R&R కాలనీని పట్టించుకునే పరిస్థితి ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మండువారిపాలెం ఆవులవారిపాలెంలో కనీసం డ్రైనేజీలు రోడ్లు లేని పరిస్థితి ఉంటే మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా 16 గ్రామాలు ఏవైతే మొత్తం పల్లె ప్రాంతాలు మన సముద్ర రోడ్డు ప్రాంత ప్రజలు కూడా గౌరవ కలెక్టర్ గారికి మేము చెప్పడం, సార్ ఈ ప్రాంతంలో వాళ్ళకి మునిగిపోయే పరిస్థితి ఉందంటే గౌరవ కలెక్టర్ గారు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయిన తర్వాత 4800 ఎకరాలకే ఏవైతే 5 పిఎన్లు ఇచ్చారో అవే తీసుకుంటామని చెప్పి గౌరవ కలెక్టర్ గారు కూడా ప్రశ్న చెప్పడం కూడా జరిగింది. మరలా కూడా ఇప్పుడు కూడా మొత్తం 8000 ఎకరాలు తీసుకుంటున్నారు, గ్రామాలు ఖాళీ చేస్తున్నారని చెప్పడం బాధాకరం. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి కూడా నేను కూడా అడిగాను, వీళ్ళు కూడా ఎంతసేపటికి మానకొండ అడవుల్లో తీసుకొని పోయి పెట్టాలి. ఓకే, వాళ్ళకి 3 టీఎంసీలు వాటర్ అవసరం ఉంది, డీశాలినేషన్ సముద్రం పక్కనే ఉంటేనే మాకు ఈ పరిశ్రమ వచ్చేదానికి అవకాశం ఉందని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. లేనిపోని రెచ్చగొట్టి పరిశ్రమలు మన ప్రాంతానికి ఏదో వెనకబడిన ప్రాంతం, కందుకూరు ప్రాంతం, ఈ ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో ఒక పరిశ్రమ వస్తున్నప్పుడు సరే అవి ఏమైనా అనుమానాలు ఉంటే గౌరవ కలెక్టర్ గారికి మంత్రి దృష్టికి తీసుకొని పోవాలని గ్రామాల్లో నిద్రలేసి పోయి మీ గ్రామాలు ఖాళీ అవుతున్నాయి, మీకు ఉద్యోగాలు ఎవరు, మిమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరని చెప్పడం కూడా బాధాకరం అని చెప్పి మనం కూడా మనం పొజిషన్లో ఉన్నప్పుడు మనం ఏదైనా మాట్లాడేటప్పుడు దాన్ని అర్ధరహితంగా ముందుకు తీసుకోవాలి కానీ ఎవరికి నిందలేయడం కరెక్ట్ కాదని చెప్పి గౌరవ కలెక్టర్ గారు క్లియర్గా ప్రెస్ కూడా చెప్పాడు. 4800 ఎకరాలే తీసుకుంటున్నాం, ఓన్లీ 2 గ్రామాలు ఏదైతే ఉప్పరపాలెం, రామకృష్ణపాలెం రెండు విలేజ్లే R&R colony వస్తాయి చెప్పడం కూడా జరిగింది. మనం కూడా ప్రజలకు అదే చెప్పాలి, కానీ రోజు ఏదో ఒకటి కన్ఫ్యూజ్ చేయడం మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
DBS Institute of Technology, a symbol for excellent education. 100% placement సాధిస్తున్న విద్యా సంస్థ DBS.
Engineering మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
DBS Institute of Technology, DS Naidu Nagar, Kavali.